హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరికీ హ్యాపీ వినాయక చవితి. అయితే నేను ఇక్కడ undrallu చేస్తున్నానండి. చూడండి, ఈ undrallu సింపుల్గా 10 నిమిషాల్లోనే అయిపోద్దండి. ఇదిగోండి, ఈ విధంగా ఇది ఏ విధంగా చేయాలని చూపిస్తాను రండి. అయితే ముందుగా మనం ఇక్కడ పాత్ర వేసుకొని కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ అది మీ ఇష్టం వేసుకోండి. నెక్స్ట్ ఆవాలు ఇలాగ చిట్టపటమని అయిన తర్వాత జీలకర్ర వేయండి. జీలకర్ర తర్వాత ఎండుమిర్చి వేయండి. తర్వాత పండుమిర్చి ఒకటి. ఇవన్నీ వేసాక అప్పుడు శనగపప్పు 2 స్పూన్లు వేసుకోవాలి. నేను అంటే కొంతమంది నానబెట్టి వేస్తారండి, నేను నానబెట్టకుండా డైరెక్ట్గా వేసేస్తాను. ఎప్పుడు ఇంతే నిలగా చేసుకుంటాను. ఇవి కొద్దిగా ఏగనివ్వండి. ఏగితే కరివేపాకు కొంచెం వేయండి. కరివేపాకు వేసాక అవి రెండు ఏగుతాయి కదా. ఇదిగోండి, ఈ విధంగానే వేపాలన్నమాట. వేపినప్పుడు ఇప్పుడు 2 గ్లాసుల వాటర్ వేయండి. గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ అనమాట. ఇంకా నచ్చితే ఇంకొక అర గ్లాస్ కూడా వాటర్ వేసుకోండి. నేనైతే 2 గ్లాసులే వేసాను. ఇదిగోండి, ఇప్పుడు మూత పెట్టండి. మూత పెడితే అవి తిరగబడి మరుగుతాయి. సాల్ట్ వేయండి, కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టేయండి. అండి నేనేంటంటే ఇదిగోండి శ్రీలలిత వరినూక అనమాట. చూసారా, రైస్ రవ్వ అనమాట, అది తీసుకున్నాను గ్లాసుడు. ఇంకో గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేసాను కదా. ఇవన్నీ కొద్దిగా కలిపిన తర్వాత మూత పెట్టండి. మూత పెట్టేస్తే అలాగా ఒక రొట్టెలాగా ఉడికేస్తుంది అనమాట. వచ్చేస్తుంది. ఒక చూసారా ఎలాగ వచ్చేసిందో. అంతే. ఇంకొకసారి మూత పెట్టేయండి. కొద్దిగా నెయ్యి వేయండి. నేను ఆల్రెడీ నెయ్యి వేసే పోపు వేసాను, కానీ మళ్ళీ పైన కొంచెం వేసాను అనమాట, కలర్ బాగుంటుందని. కొద్దిగా స్మూత్గా వస్తుంది. నెయ్యి వేసామనుకోండి స్మూత్గా వస్తుంది అనమాట. అందుకనేసి నెయ్యి వేసాను. చూడండి ఎలా ఉడికిందో. అయిపోయిందండి, ఉడికిపోయింది. ఇంక ఇది కొద్దిగా చల్లారిన తర్వాత మనం ఉండలా చేసుకోవాలి. ఇవ్వండి undrallu కదా, అందుకే ఉండలు కూడా. మీకు నచ్చినట్టు లైక్ చేయండి.